హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం మీరు చూస్తున్నారు ఎమరెన్స్ యూట్యూబ్ ఛానల్ నేను బిచినాయక్ వాళ్ళ ఫీల్డ్ వర్క్ లో భాగంగా మనము ఆదోని సరౌండింగ్ లో ఉన్నటువంటి హెబటం అనే విలేజ్ పేరు మహేంద్ర మహేంద్ర ఓకే మీరు ఎన్ని ఎకరాలు మీరు పంట ఇప్పటికి రెండు రెండు ఎకరాలు టూ జీరో ఫోర్ త్రీ రకం కదా ఎన్ని రోజులు అవుతా ఉంది మీరు అయితే సో ఇప్పుడు దీనికి ఏమేమి మందులు స్ప్రే చేస్తున్నారు మీరు ఫస్ట్ గా అయితే లాడియో స్ప్రే చేసినాం సార్ ఓకే లాడియో తర్వాత కి వెటాలిస్ అనే ముందు ఓకే స్ప్రే చేసినాం సార్ తర్వాత మెల్టర్ మెల్టర్మెటల్స్ అనే ముందు సీక్వెన్స్ వైజ్ గా ఈ మూడు డోసులు స్ప్రే చేశారు అయితే ఇప్పుడు లాడియా స్ప్రే చేసినప్పుడు ఏమేం తేడాలు గమనించినారు అప్పుడు మిరప పంట ఎంత ఉండే లాడియా స్ప్రే చేసినప్పుడు కొంచెం ఎత్తు తక్కువ ఉండదు సార్ ఓకే చిగురు వచ్చి బాగా సైడ్ బ్రాంచెస్ వచ్చి కొంచెం ముదిరిపోయింది సార్ ఓకే వెటలిస్ తర్వాత కొంచెం తెలదోమ ఎక్కువ ఉంది వైరస్ దానికి వెటలిస్ బాగా పనిచేసింది వైరస్ కంట్రోల్ అయిందా కంట్రోల్ అయింది సార్ కొత్త చెట్లకు రాకుండా కొత్త చెట్లకు రాకుండా అక్కడక్కడ చిన్న చెట్లు అదే ఉంది కొత్త చెట్లకి అయితే రాలేదు ఓకే ఇది తర్వాత కింద పై మెటోజ్ మెల్టో స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది సార్ ఎనిమిది రోజులు అవుతా ఉంది మెటోస్ మెల్టో స్ప్రే చేసి ఈ మందు స్ప్రే చేసినప్పుడు మిరప పంట ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉందని చెప్పండి ఒకసారి ఇంతకు ముందు స్ప్రే చేసినప్పుడు కొంచెం ముడత ముడత ఉంది సార్ కాపు కూడా సెట్ కాకుంది ఓకే పసుపు రంగులో మారి అంటే కాప్ సెట్ అయింది కాప్ సెట్ అవుతా ఉంది క్లియర్గా పైన పూత ఉంది గ్రోతింగ్ దాంతో పాటు వస్తున్న పూత కాయగా మారుతా ఉంది టూ జీరో ఫోర్ త్రీ ఓకే కాపు కూడా బాగా సెట్ అవుతా ఉంది ఇది స్ప్రే చేసి కరెక్ట్ వారం రోజులు ఎర్రనల్లి పోయింది ఎర్రనల్లి పోయింది తెల్లదోమ పోయింది తామర పురుగు పోయింది బాగా చిగురు చిగురు బాగా వచ్చిందా కూడా బాగా వస్తుంది పూత వస్తా ఉంది పూత కాస్త మొత్తం కాయగా మారుతా ఉంది ఒకసారి గ్రోత్ గమనించవచ్చు చాలా ఎక్సలెంట్ వస్తా ఉంది సింజంటా టూ జీరో ఫోర్ త్రీ రకము అంత సింపుల్ గా గ్రోత్ ఏం రాదు కదా నారాజ్ గారు ఇందులో సో ఇది స్ప్రే చేసిన ఒక వారం తర్వాత మిరప పంట చాలా లేతగా వస్తా ఉంది అది సాటిస్ఫైయా మెటోజ్ మెల్టోర్ కి ఎట్లా ఉన్నాయి మా మందులు గుడ్ నేను చెప్పే మందులు గుడ్ సార్ బాగున్నాయా మీరే స్ప్రే చేస్తున్నారా చుట్టుపక్కల రైతులు స్ప్రే చేస్తా ఉన్నారా సార్ వేరే వాళ్ళు కూడా చెప్తున్నారు సార్ వాళ్ళకి ఎలా ఉన్నాయా రిజల్ట్స్ వాటికి కూడా బాగున్నాయని చెప్తున్నారు సార్ బాగున్నాయా సార్ ఓకే సాటిస్ఫై మొత్తానికి ఎక్కడ తీసుకుంటున్నారు మీరు మందులు ఆదోనిలో శ్రీ లక్ష్మి శ్రీనివాస్ అని రాజ్ డీలర్స్ డీలర్స్ దగ్గర సార్ ఓకే థ్యాంక్ యూ సార్